తిరుపతిలో మూడు రోజుల క్రితం వైకుంఠ ద్వారం ఎంట్రీ టోకెన్స్ కోసం అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు చనిపోయారు, నలభై మందికి పైగా గాయాల పాలయ్యారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ పాపం ఎవరిది? అవాంఛనీయమైన ఘటనలు జరగకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకుని అధికారులదా? వాళ్లకు సరైన ఆదేశాలు ఇవ్వని టీటీడీ బోర్డుదా? ఆ బోర్డుని నియమించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిదా? పాపం ఎవరిదైనా పోయింది మాత్రం ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల ప్రాణాలు. ఒక మనిషికి దేవుడి సన్నిధిలో కూడా రక్షణ లేకపోతే ఇంకెక్కడికి వెళ్తాడు? ఏది ఏమైనా దీనికి బాధ్యులైన వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. భక్తుల ప్రాణాలకు విలువివ్వని వాళ్ళు ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే, వాళ్ళు భగవంతుడి సేవకు పనికిరారని ప్రభుత్వ పెద్దలైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. మీరు క్షమాపణలు చెప్పారు, సంతోషం. కానీ వాళ్ళు చేసిన ఈ పాపాన్ని క్షమించండి అన్న ఒక్క మాటతో ప్రాయశ్చిత్తం చేసుకోలేరు. దయచేసి వాళ్ళని కఠినంగా శిక్షించండి. తిరుపతిలో ఇలాంటి ఘటనలు పునరావృతం కావన్న నమ్మకాన్ని భక్తులకు కలిగించండి.